హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఇది వచ్చేసి జాండీర్ బ్లాక్ ఇంజన్ బండి అండి, 5103 S model. ఈ బండి వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please do like and share and subscribe. మీరు కూడా మీ Vehicles ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ Vehicles యొక్క ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపితే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. ఇది వచ్చేసి John Deere 5103 block engine బండి అండి. ఈ బండి అనేది అమ్మకానికి వచ్చింది. ఈ బండి అనేది చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో మెయింటైన్ చేశామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి టైర్ల విషయానికి వస్తే నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లే అని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి అనేది నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండికి రీసెంట్గానే ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ రెండు మార్చామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి సీట్ కవర్లు కూడా మొత్తం ఫుల్ మెయింటైన్ చేసి రెడీగా ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. మరి ఈ బండి ఉన్న లొకేషన్ వివరాల్లోకి వెళ్తే ఈ బండి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా డిస్టిక్లో గుడివాడ అనే మండలంలో ఉందని, దగ్గర పట్ల ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి యొక్క ధర విషయానికి వచ్చేస్తే కేవలం 2,35,000 మాత్రమే చెప్తున్నారు. ఎందుకంటే ఈ బండి బ్లాక్ ఇంజన్ కాబట్టి ఫుల్ డిమాండ్ ఉన్నది. మరి ఈ బండి యొక్క మోడల్ ఎంత అనుకుంటున్నారు? 2011 మోడల్ బండి అండి. బండి కూడా చాలా నీట్గా ఉంది. ఈ బండి గురించి ఏమైనా వివరాలు కనుక్కోవాలంటే ఓనర్ గారి నెంబరు కింద టైటిల్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడుతుంది. ఈ బండి యొక్క సేల్ అయితే ఈ బండిని ఒక నెంబరు కింద టైటిల్ నుంచి, డిస్క్రిప్షన్ నుంచి తీసేయబడుతుంది. అలా తీసేయడంతో ఈ బండి సేల్ అయిందని అర్థం. అలాగే ఓనర్ గారికి ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలే చేయకండి. ఎందుకంటే ఓనర్ గారు చాలా బిజీగా ఉంటాను ఓనర్ గారు చెప్తున్నారు. మా యొక్క వీడియో నచ్చినట్టయితే please do like and share. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.